నమస్తే. మనతో పాటు senior cricket player Mohan Rao గారు మనతో పాటు ఉన్నారు. గతంలో ఆయన అండర్ 19 సెలక్షన్ కమిటీ చైర్మన్గా కూడా వ్యవహరించారు.
చైర్మన్.
ప్రస్తుతం దిలీప్ ట్రోఫీ టోర్నమెంట్కి ఆయన వచ్చారు. గతానికి ప్రస్తుతానికి ఉన్న తేడా ఏమనేది క్రికెట్కి సంబంధించి మనం అడిగి తెలుసు. సార్ మోహన్ రావు గారు, గతంలో మీరు అండర్ 19 సెలక్షన్ చైర్మన్గా కూడా ఉన్నారు.
నేను
ప్రజెంట్ ఇప్పుడు దిలీప్ ట్రోఫీ జరుగుతుంది. అంటే గతంలో కానీ ఇప్పుడు కానీ అంటే తేడా ఏముంది, ఏం గతాన్ని చెప్పు.
యాక్చువల్గా చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో మేము అండర్-19 సెలక్షన్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మా అబ్బాయి నా సెలక్షన్కి వస్తే కూడా నేను సెలెక్ట్ చేసుకోవాలి. ఆ అబ్బాయి బాగా మంచి ప్లేయర్ అయితే కూడా నాకు క్రిటిసిజం వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవాలి. అదే అబ్బాయి అండర్-22లో సెలక్షన్ అయ్యి వాడు ప్లేయర్గా వెళ్ళాడు. అదే అతను అప్పుడు మచ్చ రామలింగారెడ్డి అండర్-22 ఉండేవాడు. సార్ మీ అబ్బాయి ఇంత మంచివాడు ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే అది క్రిటిసిజం వస్తే ఆ రోజుల్లో అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు నిబద్ధతని.
నిబద్ధత ఉండేది.
ఇప్పుడు చాలా రోజులు మారాయి. నేను now running 79 years చూస్తున్నాను ప్లేయర్స్ను. యాక్చువల్గా కొంతవరకు ఇంప్రూవ్మెంట్ ఉంది కానీ బట్ అనుకున్నంత రీతిలో జరగడం లేదని నా ఉద్దేశం అండి. యాక్చువల్గా దీంట్లో కూడా పొలిటికలైజేషను, మంచి ప్లేయర్స్ ఉన్నారు, దాన్ని లేకుండా ఏం లేదు, దేశం గుడ్డుపోలే. కానీ ఉన్న వాళ్ళకే ఎవరైతే కాస్త పొలిటికల్గా కానీ ఇంకో విధంగా కానీ ఇంకో విధంగా కానీ ఉన్న వాళ్ళకు అవకాశాలు వస్తున్నాయి. మంచి ప్లేయర్స్ ఉన్నారు, మన దేశం గుడ్డుపోలేదు. అవకాశం ఇస్తే ఎంతో వాళ్ళ కెపాసిటీస్ ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. బట్ రోజులు మారినాయి, చాలా మారినాయి. ఆ రోజులకు ఈ రోజులకు చాలా డిఫరెన్స్ ఉందండి.
ఇప్పుడు అనంతపూర్కి దిలీప్ ట్రోఫీ రావడం.
అనంతపూర్లో ఇక్కడ ఆర్డిటీలో జరగడం అనేది చాలా సంతోషమైన విషయం. ముఖ్యంగా ఇది యాక్చువల్గా స్టేడియము ఒక అభివృద్ధిగా వస్తూ ఉంది. ఇంకా ముందు ముందు ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా జరగాలని నా కోరిక. ఎందుకంటే అనంతపురంలో మనకి రాయలసీమలో ఇంత మంచి స్టేడియం ఎక్కడ లేదు. నేను చూశాను, అన్ని ప్లేసెస్ చూశాను. అప్పుడు మేము అండర్-19 టీం తీసుకుని నెల్లూరుకి వెళ్ళాం. మన అనంతపురం టీము అక్కడ వాళ్ళతో స్పాట్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే వాళ్ళు లోకల్ టీంతో ఆడాల్సి వచ్చింది. అయినా కూడా మన టీం గెలిచింది ఆ రోజుల్లో. అప్పుడు విశ్వనాథ్ వీళ్ళంతా వచ్చారు, జిఆర్ విశ్వనాథ్ అప్పుడు గుండా ప్రసాద్. ఆ రోజుల్లో ఆ విధంగా దాని యొక్క స్టాండర్డ్స్ ఉన్నాయి కానీ దాన్ని నిలబెట్టుకోవడం లేదు మన వాళ్ళు. అది okay, thank you so much.
Thank you.